ఐదు రాష్ట్రాల ఎన్నికల ఫలితాల్లో ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తోంది. ఏ రాష్ట్రంలోనూ అధికార పార్టీకి గౌరవప్రదమైన స్థానాలు లభించలేదు. ఉత్తరప్రదేశ్లో అధికార సమాజ్వాదీ పార్టీ ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. రెండు వేల పన్నెండు ఎన్నికల్లో రెండు వందల ఇరవై నాలుగు స్థానాలు కైవసం చేసుకున్న సమాజ్వాదీ పార్టీ ఈసారి నలభై ఏడు స్థానాలకు మించకపోవడాన్ని బట్టి ప్రభుత్వ వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక పంజాబ్లోనూ అధికార బీజేపీ అకాలీదళ్ కూటమికి భంగపాటు తప్పలేదు. శిరోమణి అకాలీదళ్ బీజేపీని తిరస్కరించారు పంజాబ్ ప్రజలు. ప్రతిపక్ష కాంగ్రెస్ భారీగా పుంజుకుని అధికారాన్ని కైవసం చేసుకునే దిశగా అడుగులు వేసింది. అధికార పార్టీ కంటే పంజాబ్ అసెంబ్లీ రాజకీయాల్లోకి కొత్తగా అడుగుపెట్టిన ఆమ్ ఆద్మీ పార్టీని పంజాబ్ ప్రజలు ఎక్కువగా విశ్వసించారు. ఇక ఉత్తరాఖండ్లోనూ ఇదే పరిస్థితి. అధికార కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర ప్రజలు చుక్కలు చూపించారు. గత ఎన్నికల్లో ముప్పై రెండు స్థానాలు సాధించిన కాంగ్రెస్ పార్టీ ఈసారి ఘోరంగా ఓడిపోయింది. ఏకంగా సీఎం హరీష్ రావత్ పోటీ చేసిన రెండు స్థానాల్లో ఓటమి పాలయ్యారు.
యూపీ తరహాలోని ఉత్తరాఖండ్లోనూ బీజేపీ హవా స్పష్టంగా కనిపించింది. గోవా, మణిపూర్లో మాత్రం పోటాపోటీ నడుస్తున్న అధికార పార్టీపై వ్యతిరేకత మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ఓవరాల్గా ఐదు రాష్ట్రాల్లోనూ అధికార పార్టీలకు ప్రజలు షాక్ ఇచ్చారని చెప్పాలి. ఉత్తర భారతంలో మోడీ సునామీకి తిరుగులేదని ఈ ఎన్నికలతో మరోసారి రుజువైంది. ఉత్తరప్రదేశ్లో బీజేపీని మోడీ ఒంటి చేతి మీద మూడు వందల మార్కు దాటించారు. రాష్ట్ర పార్టీలో తీవ్ర విభేదాలు ఉన్నా, సీఎం అభ్యర్థి ఎవరో తేల్చుకోకపోయినా మోడీ హవా ముందు వాటిని యూపీ ప్రజలు పెద్దగా పట్టించుకోలేదు. సమాజ్వాదీ పార్టీ ఎన్ని ఎత్తులు వేసినా, కాంగ్రెస్తో జతకట్టినా, స్థానికత సెంటిమెంట్ తెరపైకి తెచ్చినా, అభివృద్ధి మంత్రం జపించినా మోడీ దాటికి నిలవలేకపోయారు. లక్నో నుంచి వారణాసి వరకు గల్లీ గల్లీ, వీధి వీధి సుడిగాలిలా తిరిగి ప్రచారం నిర్వహించిన మోడీకి జనం బ్రహ్మరథం పట్టారు. ఎన్నికల వ్యూహాల్లో తన సత్తా ఏంటో మోడీ, అమిత్ షా కాంబినేషన్ మరోసారి నిరూపించుకుంది. అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి ఒంటరిగా బరిలోకి దిగాలనే నిర్ణయం వరకు వీరి ప్రతి ఎత్తుగడ అద్భుతంగా ఫలించింది. చివరకు ఎగ్జిట్ పోల్స్ సైతం బీజేపీ మ్యాజిక్ ఫిగర్ను చేరుకోవడమే గగనమంటూ అంచనా వేశాయి. అయితే ఈ అంచనాలకు అనేక రెట్లు ఫలితాన్ని మోడీ చూపించారు. యూపీలో కులాల వారీగా, మతాల వారీగా ఓట్లు విభజన చేసుకున్న ఎన్నికల పండితుల అంచనాలు కూడా తలకిందులయ్యాయి. ప్రాంతాల వారీగా పార్టీలకున్న పట్టు కూడా మోడీ వేవ్ ముందు పనిచేయలేదు. గోరక్షణ దళాల పేరుతో హింసాకాండకు పాల్పడిన దాద్రి లాంటి చోట్ల కూడా కమలానికి తిరుగులేకుండా పోయింది. అభ్యర్థి ఎవరు అనే దానితో సంబంధం లేకుండా జనం కేవలం మోడీని చూసి కమలానికి ఓట్లు గుద్దారు. ఈ ఎన్నికల్లో రాహుల్ ప్రభావం నామమాత్రం కూడా లేదు. యూపీలో రౌడీయిజానికి మారుపేరుగా ఉన్న సమాజ్వాదీ పార్టీ ఇమేజ్ను అభివృద్ధి ఎజెండాతో ఎంతో కొంత మార్చాలనుకున్న అఖిలేష్ ప్రయత్నాలకు మోడీ గండి కొట్టారని చెప్పాలి. తండ్రి కొడుకుల విభేదాల డ్రామా కూడా అట్టర్ ఫ్లాప్ అయింది. పద్నాలుగేళ్ల క్రితం ఉత్తరప్రదేశ్లో అధికారానికి దూరమైన భారతీయ జనతా పార్టీ మళ్లీ పూర్వవైభవంతో రాష్ట్ర అసెంబ్లీలో అడుగు పెడుతోంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఇప్పటి వరకు యూపీలో బీజేపీ గ్రాఫ్ను పరిశీలిస్తే తొంభై ఒకటి తర్వాత ఆ పార్టీ వరుసగా పతనమవుతూ వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎన్నికల్లో బీజేపీ రెండు వందల ఇరవై ఒక్క స్థానాలతో అతిపెద్ద పార్టీగా అవతరించింది. తొంభై మూడులో జరిగిన ఎన్నికల్లో కమలనాథుల గ్రాఫ్ నూట డెబ్బై ఏడుకు పడిపోయింది. అప్పటి నుంచి అధికారం ఎస్పీ బీఎస్పీ మధ్య మారుతూ వచ్చింది. ఇక తొంభై ఆరు ఎన్నికల్లో కూడా బీజేపీ మరో రెండు స్థానాలు కోల్పోయి నూట డెబ్బై నాలుగుతో సరిపెట్టుకుంది. ఇక రెండు వేల రెండు ఎన్నికలకు వచ్చేసరికి బీజేపీ బలం వంద కంటే తక్కువగా పడిపోయింది. రెండు వేల రెండు ఎన్నికల్లో కేవలం ఎనభై ఎనిమిది సీట్లు మాత్రమే సాధించింది బీజేపీ. తొంభై ఒకటి తర్వాత ఏ ఎన్నికల్లోనూ బీజేపీ పుంజుకున్న దాఖలాలు లేవు. రెండు వేల ఏడు ఎన్నికల్లో బీజేపీ చావు దెబ్బతింది. నాలుగు వందల మూడు సీట్లున్న యూపీ అసెంబ్లీలో బీజేపీ బలం యాభై ఒకటికి పడిపోయింది. కమలాన్ని వికసింపజేసేందుకు బీజేపీ పెద్దలు ఎన్ని ప్రయత్నాలు చేసినా యూపీ కుల రాజకీయాల ముందు నిలబడలేదు. అందుకే రెండు వేల పన్నెండు ఎన్నికల్లో కూడా బీజేపీ ఘోర పరాజయాన్ని చవిచూసింది.
తొంభై ఒకటిలో రెండు వందల ఇరవై ఒక్క సీట్లతో అతిపెద్ద పార్టీగా ఉన్న బీజేపీ రెండు వేల పన్నెండుకు వచ్చేసరికి నలభై ఏడు సీట్లతో నామమాత్రంగా మిగిలిపోయింది. ఇదంతా యూపీలో బీజేపీ గత చరిత్ర. అసలు పార్టీకి భవిష్యత్తు ఉంటుందా అన్న అనుమానాలు కూడా బీజేపీ అగ్రనాయకత్వాన్ని వెంటాడాయి. కానీ ఇప్పుడు యూపీలో బీజేపీ చరిత్రను తిరగరాసింది. ఎవరి ఊహలకు అంచనాలకు అందనంత ఎత్తుకెదిగిపోయింది. యూపీలో బీజేపీని ఒంటి చేత్తో గెలిపించారు మిస్టర్ మోడీ. బీజేపీ హవా ముందు మ్యాజిక్ ఫిగర్ ఊసే లేకుండా పోయింది. మూడు వందల మూడు సీట్లలో స్పష్టమైన ఆధిక్యం సాధించి యూపీలో తిరిగి పట్టు సాధించాలనుకున్న చిరకాల కోరికను నెరవేర్చుకున్నారు కమలనాథులు.